హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇడ్లీలు చేసుకోగా మిగిలిన పిండి అండి ఇది. దీంట్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసి ఉంది కాబట్టి దీంట్లో నేను ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండు కూడా వేసి కలుపుకున్నాను. చూసారు కదా, ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఎలాంటి సోడా కూడా ఏం వేయలేదండి నేను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను first two table spoon మైదా వాడుతున్నానండి. టూ టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మరొక స్పూన్ మైదా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంతేనండి. ఇది కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి ఈ పిండి అనేది ఇలా వేస్తే ఇలా పడేటట్టుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ అవ్వాలి. చూసారు కదా, ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగులు ఇలా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా దూరం దూరం వేస్తూ ఉండాలి. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో ఇలా అన్నీ కూడా రెండో వైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇదే విధంగా మరొక రౌండ్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఈ పునుగులు అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంతేనండి. ఈ సెకండ్ రౌండ్ కూడా వేసుకున్నాం కదా, అవి కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇలా ఓసారి ఇంట్లో చేసి ట్రై చేయండి, ఒకటికి పది తినేస్తారు, అంత బాగుంటుంది. అసలు బయట కొనాల్సిన పనే లేదండి, ఇంట్లో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ రెసిపీ కోసం చూస్తూ ఉండండి Cooking Krafts and Vlogs channel.